దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా ఉన్న పూరి జగన్నాథ స్వామి ఆలయంలోని రహస్య గదిని ఓపెన్ చేసింది ప్రభుత్వం. దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా పూరి ఆలయానికి గుర్తింపు ఉంది. పూరి ఆలయంలోని రత్న భాండాగారంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఆలయ వర్గాలు అధికారుల పర్యవేక్షణలో తెరుచుకున్న రహస్య గది తలుపులు లెక్కింపు చేపట్టనున్న 16 మంది సభ్యుల కమిటీ. 46 ఏళ్ల తర్వాత పూరి జగన్నాథ ఆలయంలో రహస్య గది తలుపులు తెరుచుకోవడం నిధి లెక్కింపుపై దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. గతంలో కేరళలోని అనంత పద్మనాభస్వామి ఆలయంలో నిధిపై ఇదే రీతిలో ఉత్కంఠ నెలకొనడం తెలిసిందే. కాగా పూరి ఆలయంలో జగన్నాథుడి సేవలకు అంతరాయం కలగకుండా ఈ రహస్య గదిని తెరిచారు. చివరిసారిగా 1978లో ఈ రత్న భాండాగారాన్ని తెరిచారు. అప్పట్లో 70 రోజుల పాటు అందులోని సంపదను లెక్కించారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.